Welcome to our channel. 6 గ్రహాల యొక్క కూటమి రాశుల వారికి విశేషమైన ధనలాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఖగోళంలో ఈ నెల 29, 30వ తేదీలలో 30 తేదీల 6 గ్రహాలు మీనరాశిలో యుతి చెందుతాయి. దీన్ని షష్ఠగ్రహ కూటమి అంటారు. ఇది 2 రోజుల్లో ఉన్నప్పటికీ దీని ప్రభావము మాత్రము మే నెలాఖరు వరకు ఉంటుంది. ఏ ఏ గ్రహాలు యుతి చెందుతాయంటే రాహువు, చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శనిదేవుడు. దీనివల్ల మీనరాశిలో బలోపేతం అవుతుంది. ఈ రాశి అనుకూలంగా ఉన్న వారంతా జీవితంలో ఉన్నత స్థాయి చేరుకుంటారు. ఏ ఏ రాశుల వారికి యొక్క యుతి వల్ల బాగా కలిసి వస్తుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా విదేశాలకు వెళ్తారు. స్టాక్ మార్కెట్లో సంబంధించి రంగాల్లో పెట్టుబడులు పెట్టే వారికి లాభాలు వస్తాయి. దాంపత్య జీవితంలో కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. బాగా సంపన్నమైన కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహము కుదరడము జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారు కొత్త వాహనం కొంటారు. కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. ఆస్తులు కలిసి వస్తాయి. చిన్నపాటి శ్రమతోనే ఆదాయాన్ని భారీగా పెంచుకుంటారు. ఎక్కువ శుభవార్తలు వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఏ పని చేసినా జీవితం బంగారమే అవుతుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్నదమ్ములతో ఉన్న ఆస్తి గొడవలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆర్థిక సమస్యల నుంచి ముక్తి పొందుతాయి. షేర్లు కలిసి వస్తాయి. ప్రయాణాలు లాభసాటిగా కలిసి వస్తాయి. వ్యాపారంలో మీ ప్రత్యర్థులు మీ పై చేయిగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఇబ్బడిముబ్బడిగా ఆదాయము పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వృత్తిలో ఉన్నవారు ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్లే వారికి అవకాశాలు వస్తాయి. కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మిథున రాశి వారికి కూడా నిరుద్యోగుల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సమాజంలో ప్రముఖులతో స్నేహాలు చేస్తారు. ఈ రాశివారు ఆదాయం రోజు రోజుకు పెరుగుతుంది. ఉన్నత పదవులు అధిరోహిస్తారు. ఉద్యోగస్తులకు తమకు నచ్చిన ఉద్యోగంలో స్థిరపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.